Pregnancy ప్లాన్ చేసుకుంటున్నారా? డాక్టర్ని ఎప్పుడు కలవాలి? వెంటనే కలవాలా? ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడు ఇంపార్టెంట్? ఎప్పుడైనా సరే pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు 1 ఇయర్ పాటు రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉన్నా కూడా pregnancy కానప్పుడు డాక్టర్ని కలవాలి. 100లో 85 మంది మొదటి సంవత్సరంలో న్యాచురల్గా pregnancy వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మీ వయసు 35 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నా, పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కానీ, పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తున్నప్పుడు కానీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయకుండా pregnancy ప్లాన్ చేసుకుందాము అనుకున్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. మగవారిలో సెక్షువల్ ఇంట్రెస్ట్ కానీ, సెక్షువల్ డిజైర్ కానీ తక్కువగా ఉన్న, అధికంగా వెయిట్ ఉన్న, షుగర్ ఇటువంటి సమస్యలు, థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు pregnancy ప్లాన్ చేసుకునేటప్పుడే డాక్టర్ని కలవటం మంచిది. ఇట్లా మీరు అర్లీగా డాక్టర్ని కలిసి అన్ని పరీక్షలు చేయించుకున్న తర్వాత pregnancy ప్లాన్ చేసుకుంటే లేటర్ ఆన్ మనం ముందు చెక్ చేయించుకుంటే బాగుండేది అని బాధపడకుండా ఉండే అవకాశం ఉంటుంది.